రేవంత్ రెడ్డి గారు మాదిగ ఉద్యమాన్ని బలహీనం చేయడానికి, అంటే నిలదీసే శక్తిని బలహీనం చేయడానికి, కేసీఆర్ను నిలదీసే శక్తిగా ఉన్నప్పుడు బలహీనం చేయడానికి కేసీఆర్ ప్రయత్నం చేయలేదు. పోనీ అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేయలేదు, అంతకుముందు నా పాలకులు ప్రయత్నం చేయలేదు. అంటే ఎంఆర్పీఎస్ బలహీనం చేయడానికి ప్రతి సందర్భంలో పాలకులు తమ పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే పాత్ర పోషిస్తున్నారు. కానీ ప్రశ్నించే మాదిగ ఉద్యమాన్ని బలహీనం చేసే పాత్ర పోషిస్తున్నారు. మాదిగల కన్నును మాదిగల ఏతోనే పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మాలల ఒత్తిడి తలకి మాత్రం మాలల ప్రయోజనాలు కాపాడే దానికి పెద్దపీట వేస్తున్నారు. అంటే మాలల్ని ఐక్యంగా ఉంచుతున్నారు, వాళ్ళ మాటకు ప్రభుత్వాలు తలకి పనిచేస్తుంది. మాదిగ ఉద్యమాన్ని మాత్రం బలహీనం చేయడానికి మాత్రం వీళ్ళు పాత్ర పోషిస్తున్నారు. ఇది మనం చూస్తూనే ఉంటాం. కానీ మాకు శక్తి ఎంత ఉంటే అంత మా ప్రజల పక్షాన, సమాజం పక్షాన ఎప్పుడు ఉంటాం, ఉన్నాం, ఉంటాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. రైట్.
ఈరోజు జరిగిన ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ప్రింట్, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే డిజిటల్ మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో జరగబోతున్నటువంటి ఈ పోరాటంలో మీ అమూల్యమైన సహాయ సహకారాలు ఈ విధంగానే అందించి ఈ ఉద్యమం విజయం సాధించడానికి కావాల్సిన శక్తిని ఇవ్వాలని print and electronic media, digital media ప్రతినిధులందరినీ కోరుతూ ఇంతటితో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you all.